Friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telugu content TET మరియు డీఎస్సీ ప్రత్యేకం. తెలుగు వ్యాకరణం వ్యుత్పత్త్యర్థాలు. తామర తీగకు చుట్టం వంటి వాడను వ్యుత్పత్త్యర్థాన్ని ధ్వనించే పదం. ఆన్సర్ సి నళిని బాంధవుడు. సెకండ్ వన్, అనిమిషులు వ్యుత్పత్తి. ఆన్సర్ రెప్పపాటు లేనివారు. ఏ థర్డ్ వన్, కృష్ణవర్ణం కలవాడు. ఆన్సర్ డి కృష్ణుడు. ధాతుకు వ్యుత్పత్త్యర్థం. ఆన్సర్ బి సమస్తాన్ని ధరించినవాడు. జీమూతం అనగా? ఆన్సర్ బి తనలో నీరు బంధించుకున్నది. సిక్స్త్ వన్, ఒక పదం ఎలా పుట్టిందో తెలియజేసేది. ఆన్సర్ డి వ్యుత్పత్త్యర్థం. మర్త్యుడు మర్త్యుడునకు ఉత్పత్తి ఏంటిది? ఏ మృ మృతి నొందువాడు. నీడజము అనగా పక్షి అని అర్థం. దీనికి వ్యుత్పత్తి ఏమిటి? ఆన్సర్ సి గూటియందు పుట్టునది. కలాపి అనగా? ఆన్సర్ బి కలాపం కలది. కుజం అనగా? ఆన్సర్ భూమి యందు పుట్టినది. Thank you friends.